ipl 2024 సీజన్లో RCB star batter virat kohli పరుగుల వరద పారిస్తున్నాడు. తాజాగా ఆదివారం ఏప్రిల్ 28 గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో కేవలం 44 బంతుల్లో 6 ఫోర్లు, 3 సిక్సర్ల సహాయంగా అజేయంగా 70 పరుగులు చేశాడు. తద్వారా ఆర్సీబీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. అంతేకాదు, ఈ రన్స్తో మరికొన్ని రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడీ రన్ మెషిన్. అదేంటంటే, గుజరాత్ టైటాన్స్పై 70 పరుగుల అజేయ ఇన్నింగ్స్ ఆడిన కోహ్లీ ఈ ipl సీజన్లో 500 పరుగులు పూర్తి చేశాడు. దీంతో ఆరెంజ్ క్యాప్ రేసులో తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ సీజన్లో 10 మ్యాచ్లు ఆడిన virat kohli 500 పరుగుల మార్క్ను దాటాడు. దీంతో iplలో అత్యధిక సార్లు 500 పరుగుల మార్క్ను దాటిన రెండో ఆటగాడిగా నిలిచాడు. ఇప్పటి వరకు జరిగిన 17 ఎడిషన్లలో virat kohli 7 సీజన్లలో 500 పరుగుల మార్కును దాటాడు. దీంతో iplలో అత్యధికంగా 500కు పైగా పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో అగ్రస్థానంలో ఆస్ట్రేలియా ఆటగాడు డేవిడ్ వార్నర్ రికార్డును కోహ్లీ సమం చేశాడు. వార్నర్ iplలో 7 సార్లు 500 ప్లస్ పరుగులు సాధించాడు. ఇప్పుడు గుజరాత్పై 70 పరుగులు సాధించడం తర్వాత వార్నర్ తర్వాత ఈ ఘనత సాధించిన రెండో బ్యాటర్గా కోహ్లీ నిలిచాడు. ఈ మ్యాచ్లో కోహ్లీ అజేయ అర్ధ సెంచరీని నమోదు చేయడమే కాకుండా విల్ జాక్స్తో కలిసి కేవలం 74 బంతుల్లో 166 పరుగుల అజేయ భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. కోహ్లీలా అజేయంగా నిలిచిన జాక్స్ కూడా iplలో తొలి సెంచరీ సాధించాడు.